కొద్ది రోజుల క్రితం మీనా భర్త అనారోగ్యంతో కన్నుమూసిన విషయం తెలిసిందే. ఇక ఆయన మరణం తర్వాత మీనా రెండో పెళ్లి ప్రచారం పీక్స్కు చేరడంతో వాటిపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు మీనా. ప్రస్తుతం పాపతో సంతోషంగా ఉన్నాను. పెళ్లి గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి. ఏ హీరో విడాకులు తీసుకున్నా అతడితో నా పెళ్లి అంటూ రాస్తున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. వాటిలో ఎలాంటి నిజాలు లేవన్నారు మీనా. సెకండ్ ఇన్నింగ్స్లో ఇప్పుడిప్పుడే అవకాశాలు పెరుగుతున్నాయన్నారు. పాప పుట్టిన రెండేళ్లకే మలయాళం సినిమా దృశ్యం కోసం సంప్రదించారు. కానీ అప్పుడు వీలు కాకపోవడంతో నో చెప్పానన్నారు. కానీ కథ నచ్చడంతో కొన్ని రోజుల తర్వాత ఓకే చెప్పానన్నారు. ఇప్పుడు కూడా మంచి కథలు, వాటిలో పాత్ర విషయం పూర్తిగా సంతృప్తిగా ఉంటేనే నటించడానికి అంగీకరిస్తున్నాను, లేదంటే నో చెప్తున్నాను అని మీనా చెప్పుకొచ్చింది. తాను నటిగా మరిన్ని మెరుగైన పాత్రలు పోషించడానికి మాత్రమే సిద్ధంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మీనా మలయాళం వర్షన్ దృశ్యం 3లో నటిస్తున్నారు. మోహన్ లాల్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ఆన్సెట్స్లో ఉంది. అలాగే తమిళంలో మూకుత్తి అమ్మన్ 2తో పాటు రౌడీ బేబీలోనూ నటిస్తున్నారు. తెలుగు వర్షన్ దృశ్యంలోనూ మీనా నటించిన సంగతి తెలిసిందే.